ఈరోజు ఆదోని పట్టణంలో ఈ ప్రెస్ మీట్ జరపడానికి ముఖ్య కారణము ముస్లిం మహాగర్జన అనే కార్యక్రమము ఈ నెల ఫిబ్రవరి 11వ తారీఖు కర్నూలు జిల్లాలో కర్నూలు పట్టణంలో జరిపినాము. ఆ మహాగర్జనలో చాలామంది ముస్లింలు పాల్గొన్నారు. ముస్లింల యొక్క సమస్యలపైన గర్జన జరిపినాము. అదేవిధంగా ఈ నెల 29వ తారీఖు జమియా మసీద్ మైదానంలో సాయంత్రం 5 గంటలకి ముస్లిం మహాగర్జన కార్యక్రమము ప్రారంభోత్సవం చేయడానికి ముస్లిం సోదరులందరికీ ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏమంటే ముస్లింల యొక్క సమస్యలు, ముస్లింల యొక్క వక్ఫ్ బోర్డు ఆస్తులు, ముస్లింలకు చెంద వచ్చిన హక్కులు ఎలాంటివైతే ఉన్నాయో అవన్నీ మేము డైరెక్ట్గా మీడియా ద్వారా ఈ గర్జనలో మీ మేనిఫెస్టోలో ఈ సమస్యలు మా పరిష్కారానికి ఎలాంటి సమస్యలకి ఏమేమి ఉన్నాయి అనే క్వశ్చన్లు అడగబోతున్నాము. వీటన్నిటికీ సమాధానము ప్రభుత్వాలు మీ మేనిఫెస్టోలో తెలియచేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ సమావేశము, ఈ గర్జన ఎలాంటి రాజకీయానికి అతీతం కాదు. కేవలం ఒక ముస్లింల యొక్క సమస్యల పోరాటమే. ఏ ప్రభుత్వానికి కూడా మేము తొత్తులు కాదు. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఈ ముఖంగా మీ అందరికీ ఆదోని పట్టణ ప్రజలకి తెలియజేయడం ఏమంటే ప్రతి ఒక్కరూ గర్జనలో పాల్గొనండి. 29వ తారీఖు గర్జన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ముస్లిమ్స్కి చాలా అన్యాయం జరిగింది కదా, దానిపైన మీరు ఎందుకు లేవనెత్తి ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు లేవనెత్తి?
ఆకలైనప్పుడు అన్నం తింటారన్నట్టు ఇంతవరకు జరిగిన సమస్యలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఎలక్షన్ల సమయం కాబట్టి మీ మేనిఫెస్టోలో మీరు మా యొక్క సమస్యలని తెలియచేస్తేనే మేనిఫెస్టోలో మీరు పెట్టగలుగుతారు. 365 రోజులు మనం పోరాటం చేస్తే ఎవరు కూడా పట్టించుకోరు. ఎలక్షన్ల తర్వాత అసలు ఎవరు మమ్మల్ని పట్టించుకోరు. ముస్లింల ఉనికి మర్చిపోతారు. ప్రతి ఒక్క పాలకులు అవుతున్నారంటే అందరికీ పాలకులే, ముస్లింలు కూడా ఓటే.